వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2024 ఎలక్షన్స్లో ఘోర ఓటమి తర్వాత కొన్ని విషయాల పట్ల జాగ్రత్తలు తీసుకుంటూ అడుగులు వేస్తుంది అనే విధంగా మనకు అనిపిస్తుంది. కారణం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తను చెప్పినవి చెప్పనివి చాలా విషయాల్లో అభివృద్ధి పనులు చేసినప్పటికీ అవి చేయలేదని అటువైపు ఉన్నటువంటి ప్రత్యర్థి వర్గం మీడియా బలంతో జరిగిన మంచిని అణిచివేసింది. ఇలాంటి పొరపాట్లు జరగకూడదనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం అనుసరిస్తున్న, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, చెప్పిన అభివృద్ధి వాటన్నింటిపై ఎప్పటికప్పుడు ఎండగడుతూ ప్రజల్లో, సమాజంలో చర్చ జరిగే విధంగా వాళ్ళ ప్రయత్నాలు చేస్తుండ్రు. దీనిలో భాగంగానే నిన్న 4వ తేదీ వెన్నుపోటు అనేటువంటి ఒక మహా నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చాలా గ్రాండ్గా సక్సెస్ కావడం కూడా జరిగింది. ఇదంతా కూడా ప్రజలు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఎంత చెప్పినా ఎంత చేసినా అటువైపు పూర్తి స్థాయిలో ఆధిపత్యం ఉన్నటువంటి మీడియా బలంతో ఉన్నటువంటి అధికార కూటమి దానికి తగ్గట్టునే దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఇంకా చాలా బలంగా క్షేత్రస్థాయిలో ప్రజల ముందుకు ప్రస్తుతం ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని తీసుకుపోవాలి అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల చివరికి, అంటే జూన్ చివరి నుంచి ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన ప్రతి జిల్లాలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం లాంటిది ఏర్పాటు చేసి ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు వివిధ ప్రజా సంఘాలు, ప్రజా నాయకులు, మేధావులు, తటస్థులు, వివిధ విద్యార్థి సంఘాలతో సమాజం పట్ల అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తులు, సమాజ సేవకులు అందరినీ కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశం లాంటి ఏర్పాటు చేసి ప్రస్తుత ప్రభుత్వం ఏ విధానాలు అనుసరిస్తుంది, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఏం చెప్పింది, కానీ ప్రస్తుతం ఏం చేస్తుంది, ఎందుకు చేయలేకపోతుంది అనేటువంటి అంశాలపై చర్చిస్తూ, ముఖ్యంగా ఇలా చర్చించడానికి ఈ విధమైనటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందంటే గత ప్రభుత్వం మీద ఎంత విష ప్రచారం జరిగిందంటే జరగనటువంటి దానిని కూడా జరిగిన విధంగా, దానికి ఉదాహరణగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అసలు అది కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి ఒక విధానము, చట్టం అయితే అది రాష్ట్రంలో కేవలం ఆలోచన మాత్రమే చేసిండ్రు, అది అమలుపరచలేదు. దాని మూలంగా ఏ వ్యక్తి కూడా ఒక్క సెంటు భూమి కూడా కోల్పోలేదు. దాని మీద ఎంత విష ప్రచారం చేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి వచ్చి అందరి పొలాలు లాక్కుంటున్నాడు, తీసేసుకుంటున్నాడు. ఒకవేళ గెలిచిన తర్వాత కూడా ఇల్లు మేమేగిన అధికారం లేకపోయింటే మీ భూమి మీది అయ్యే అవకాశం లేదని ఇప్పటికి కూడా అదే మాటలు, కుట్రలు, మాయలు చేస్తుండ్రు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి దానిపై చర్చ జరగాలి. ఇది చాలా మంచి ఆలోచన. ఇది ఒక రకంగా చెప్పాలంటే నాడు నేడు అనేటువంటి ఒక కార్యక్రమం కూడా చెప్పచ్చు. నాడు అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది, నేడు ఈ కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది. వాస్తవంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అందరం రోజు చర్చిస్తున్నట్టు మాట్లాడుతున్నట్లే అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీలలో 1% కూడా నెరవేర్చకపోయినప్పటికీ, భవిష్యత్తులో ఒకవేళ నెరవేర్చే అవకాశం ఉన్నప్పటికీ కానీ అబద్ధాలు ఆడుతూ అన్నీ చేసేసినాం, అన్నీ అయిపోయిన విధంగా కొందరు మాట్లాడుతుండ్రు. ఇలాంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఖచ్చితంగా నిత్యం చర్చ అనేది జరగాలి. చర్చ జరిగినప్పుడే ఏదైనా అంశం బయటకు వస్తుంది. సరే, ఇక్కడ రెండు ప్రభుత్వాలు, అప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ ఒక రకంగా చెప్పాలంటే చెప్పుకోవాల్సినంత స్థాయిలో చెప్పుకోలేదు కాబట్టి ఆ ప్రచారం విష ప్రచారం మూలంగా వాళ్ళు ఓటమి చెందరు. ఓకే రైట్, అయిపోయినటువంటి దాని గురించి పెద్దగా ప్రస్తావన కూడా అవసరం లేదు. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే, గత ప్రభుత్వంలో చేసినటువంటి కొన్ని పనులను కూడా వీళ్ళు ఇప్పుడు ఏదో చేస్తున్నట్లుగా వాళ్ళ యొక్క క్రెడిట్గా వాళ్ళ యొక్క ఖాతాలు వేసుకునే ప్రయత్నాలు చేస్తుండ్రు. కాబట్టి వీటన్నింటికి పులి స్టాప్ పెట్టాలంటే 2019 నుంచి 24 మధ్యలో ఏం జరిగింది, 2024 నుంచి ఇప్పుడు ఏం జరగబోతుంది అనేటువంటిది చర్చలో పెట్టాలి. ముఖ్యంగా ఈ సంక్షేమం, ఈ అభివృద్ధి ఎట్లా ఉన్నా రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. పోలవరం విషయం కానీ, పోలవరము 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత దాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొని ఏ ప్రభుత్వం ఎంతవరకు పనులు చేసింది, కేంద్రం నుంచి ఎంత సహకారం ఉంది, కేంద్రం చెప్పిన విధంగా నిధులు ఇస్తుందా లేదా, ఒకవేళ ఇవ్వలేకపోతే ఎందుకు ఇవ్వలేకపోతుంది అనే అంశాలపై కూడా చర్చ జరగాలి. అదేవిధంగా ఈ యొక్క విశాఖ ఉక్కుకు సంబంధించి రకరకాల మాటలు మార్చుతూ అక్కడ ఉన్నటువంటి కార్మికులు నిత్యం అసహనానికి లోనవుతూ వాళ్ళ యొక్క డిమాండ్లు ఏంది, అసలు దాని మూల సమస్య ఏంది అనే దాని మీద చర్చ లేకుండా ఏదో తాత్కాలికంగా కొంత ప్యాకేజీని అది ఇది ఇదని రకరకాల మాటలు మారుస్తున్నారు. దానిపై పూర్తి స్థాయిలో చర్చ జరగాలి. అదేవిధంగా రైల్వే జోన్ దాదాపు గత ప్రభుత్వంలో అంటే 2014 వీళ్ళు కూటమిగా ఉన్నప్పుడే రైల్వే జోన్ అనేటువంటి ప్రకటించారు. ఆ తర్వాత 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు కూడా అదే సమస్య ఉంది. మరి అది ఎప్పుడు భూమి పూజ చేస్తారో, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఎవరికి తెలియదు. మరి ఇలా చాలా అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, మాకు సంక్షేమం కంటే ఒక రకంగా చెప్పాలంటే అమరావతి అభివృద్ధి ముఖ్యం. ఒక రాష్ట్రానికి రాజధాని ఉండాలి, ఆ రాజధాని ఉంటేనే భవిష్యత్తులో రాష్ట్రానికి మంచిదనే విధంగా చెప్తుండ్రు. ఓకే రైట్, వాళ్ళ ప్రకారం అది మంచిది అయి ఉండొచ్చు కూడా. కాకపోతే ఏం జరుగుతుంది అమరావతిలో? వాస్తవంగా ఈ అమరావతి ఆలోచన అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్థల సమీకరణ, స్థల సేకరణ, స్థలం ఎక్కడుండాలని నిర్ణయించడం కానీ, దానికి అమరావతి పేరు పెట్టడం, ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క క్రెడిబిలిటీగానే మనం చెప్పచ్చు. కానీ ఏం జరుగుతుంది ఆడ? 3 పంటలు పండేటువంటి భూమి 33,000 ఎకరాలు ఫస్ట్ ఫేజ్లో తీసుకొని అది సరిపోదన్నట్టుగా ఇప్పుడు మళ్ళా ఒక 40,000 ఎకరాలు సేకరించాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారంటే అసలు అమరావతిలో ఏం జరుగుతుంది? ఒక గ్రీన్ క్యాపిటల్కు ఇంత వ్యవసాయం 3 పంటలు పండేటువంటి పొలం సమీకరించడం అవసరమా? ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు తీసుకున్నటువంటి 33,000 ఎకరాల్లో వాళ్ళకు అవకాశం ఇచ్చిన 5 ఏళ్ల కాలంలో ఎంతవరకు అభివృద్ధి చేసిండ్రు, ఎంతవరకు పనులైనాయి, ఎందుకు చేయలేకపోయినరు, కేంద్రం నుంచి సహకారం లేదా, లేదు మీరు అన్నట్టు సంపదను సృష్టించలేకపోతుండ్రా? ఈ అంశాలపై చాలా స్పష్టంగా చర్చ జరగాలి. ముఖ్యంగా ఇప్పుడు ఈ 40,000 ఎకరాలు సేకరిస్తుండ్రు, దీని ద్వారా ఏం చేయబోతున్నారు? ఒకవేళ వాళ్ళన్నట్టు అదేదో పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, తనంతటా తానే పెట్టుబడి పెట్టుకొని తానే నిర్మించుకొని తానే అమరావతిని డెవలప్ చేస్తుంది, ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అనే విధంగా వాళ్ళు చెప్తున్నారు. మరి అదే నిజమైతే ఓన్లీ ఇప్పటి వరకు ఈ సెకండ్ ఫేజ్లో మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి 2024లో ఇప్పుడు దాదాపు మీరు చెప్పిన లెక్కల ప్రకారం ఒక 20,000 కోట్ల రూపాయలు దానికి ఖర్చు పెడుతున్నామంటున్నారు. మరి ఆ ఖర్చు ఎక్కడ పెడుతున్నారు, ఎంతవరకు పెడుతున్నారు, అది పెట్టేటువంటి పారదర్శకంగా పెడుతున్నారా? రేపు భవిష్యత్తులో ఈ అప్పులు కూడా రాష్ట్రం మొత్తం ప్రజలందరూ భరించాలి కదా. ఈ అంశాలపై కూడా క్షుణ్ణంగా చర్చ జరగాలి. ఏదో చర్చలు సమావేశాలంటే నామకే వాస్తుగా మీడియాలో కనపడాలని, మీడియాలో వినపడాలనే విధంగా కాకుండా ప్రతి చర్చ కూడా అర్థవంతంగా జరిగినప్పుడే దాని ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే అమరావతి అనేది చాలామంది అనుకుంటున్నట్టు రాజధానిగా ఎంతైతే దాని మీద కాన్ఫిడెంట్ ఉందో, ఒకవేళ పొరపాటు జరిగితే అంత రెండంతల ఆర్థిక భారం రాష్ట్ర ప్రజలపై పడేటువంటి అవకాశం ఉంది. అదే కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కూడా చాలా లోతుగా చర్చ జరగాలి. ఎందుకంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా మాట్లాడుతుండ్రు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అప్పులు ఒక రకంగా, అధికారంలో లేనప్పుడు అప్పులు ఒక రకంగా చెప్తుండ్రు. కేంద్రం నుంచి మనకు రాష్ట్రానికి రావాల్సినటువంటి వివిధ ఆదాయ మార్గాలు ఎందుకు రాలేకపోతున్నాయి, వస్తున్నాయా, వస్తే ఏం చేస్తున్నారు, ఈ అప్పులు ఎందుకు చేస్తున్నారు, చేసిన అప్పులు దేని మీద పెడుతున్నారు అనేటువంటి మీద కూడా పర్ఫెక్ట్గా చర్చ జరగాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఏదైనా ప్రతిదానికి అంతిమ ఫలితం, అంతిమ పరిష్కారం అనేది చర్చలు, సమావేశాలే. ఈ చర్చలు సమావేశాలు ఫలవంతంగా జరిగినప్పుడే ఫలితం అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఈ విషయాలన్నింటిపై క్షుణ్ణంగా అధ్యయనం చేసి ప్రతి వ్యక్తికి 2 రోజులు లేట్ అయినా ఇబ్బంది లేదు, క్షేత్రస్థాయిలో ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి చర్చించుకునే విధంగా గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, గత ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు ఆరోపించిన ఆరోపణలు ఇప్పుడు ఎందుకు నిరూపించలేకపోతున్నారు, ఇవన్నీ కేవలం రాజకీయమైనటువంటి కారణాలేనా, లేదు రాజకీయం రావడం కోసం వీళ్ళు ఆడినటువంటి అబద్ధాల అనేటువంటి అంశాలపైన క్షుణ్ణంగా చర్చ పెట్టి ఈ రాష్ట్రానికి ఇరుపక్షాలు కూడా అభివృద్ధి చెందే విధంగా వాళ్ళ యొక్క చర్యలు ఉండాలన్నదే మన యొక్క ఆలోచన.